జం సెక్రటరీని ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ కో పన్నెండవ మెగా ప్రాపర్టీ షో ప్రారంభ పనులు ఈ రోజు ఘనంగా జరిగినాయి నారెడ్కో క్యాపిటల్ వారి నిర్వహించబో నిర్వహి నిర్వహించబోయే పన్నెండవ మెగా ప్రాపర్టీ షో ఇది ఇది ఈ నెల పది పదకొండు పన్నెండు తేదీల్లో జరుగునున్నది ఈ సందర్భంగా దానికి సంబంధించిన పనులు ఇవాళ మనం పూర్తి చేసుకున్నాం హనుమయ్య చెప్పూ హనుమయ్య గారి ప్రాంగణంలో ఈ ప్రాపర్టీ షోకి ముఖ్య అతిథిగా గౌరీ నారా చంద్రబాబు నాయుడు గారు రావటం చాలా అభినందనీయం వారు రావటం మేము చాలా గౌరవంగా భావిస్తున్నాము ఈ ప్రాపర్టీ షోకి వారు కాకుండా మంత్రివర్యులు నారాయణ గారు ఎంపీ వెంకటాన చంద్రశేఖర్ గారు గొట్టిపాటి రవి గారు మరియు తదితరులు కూడా రావడం జరుగుతుందండి ఈ పన్నెండవ మెగా ప్రాపర్టీ షోలో ముగింపునికి మాత్రం అనగాన్ సచికుమార్ గారు గొట్టిపాటి రవికుమార్ గారు సి ఇప్పు జీవి ఆంజనేయులు గారు రావటం జరుగుతుంది ఇందిట్లో మొత్తం నూట యాభై నుంచి నూట అరవై స్టాల్స్ ఉంటాయండి ముఖ్యంగా ఇందింటిలో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు బిల్డర్సు మెటీరియల్ సప్లై చేసేవాళ్ళు బ్యాంకు సంస్థలు ఫైనాన్స్ సంస్థలు కూడా పాల్గొంటున్నాయి ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి పెద్దే తిరుపతిరావు గారు గారు చైర్మన్గా వ్యవహరిస్తున్నారు అలాగే పెద్దలు చుక్కల రమేష్ గారు తదితరులు అందరూ కూడా దీంట్లో పాల్గొంచుకుంటున్నారు ఈ ప్రాపర్టీ షోలో గతంలో కూడా చాలా పెద్ద ఎత్తున నిర్వహించబడ్డాయండి అప్పట్లో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి వాటి ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమాలు ప్రజల నుంచి బాగా ఆదరణ పొందినాయండి ప్రతిసారి జరిగిన ప్రాపర్టీ షోలో గుంటూరు ప్రాంతంలోని రియల్ ఎస్టేట్ రంగానికి భారీ ప్రోత్సాహం లభిస్తుంది సో ఈసారి కూడా దిగ్విజయంగా ఈ ప్రాపర్టీ షో ముగుస్తుందని ఆశ వ్యక్తం చేస్తూ అందరికీ నమస్కారం